Hi, hello, నమస్తే, welcome back to my channel. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ శ్రీరామనవమికి అందరూ మంచిగా పూజ చేసుకొని ఆ సీతారాముల ఆశీర్వాదం తీసుకున్నారని అనుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. వీడియోని లైక్ చేయండి, వీడియోని చివరి వరకు చూడండి. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే శ్రీరామనవమి రోజు ఇంట్లో పూజ అంతా ఫినిష్ చేసేసుకొని ఇంకా తర్వాత సీతారాముల వారి కళ్యాణానికి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. లాస్ట్ టైం వినాయక చవితప్పుడు అంకుల్ వాళ్ళు ఒకళ్ళు ఇక్కడ 30 ఇయర్స్ నుంచి ఉంటున్నారు. వాళ్ళు బొమ్మ తీసుకొచ్చి వినాయకుడి బొమ్మ ఇట్లా అందరినీ పిలిచి పూజ అయితే జరిపించారని ఒక వీడియో అయితే పెట్టాను కదా. సేమ్ ఇప్పుడు ఆ అంకుల్ వాళ్ళే ఇక్కడ సీతారాముల విగ్రహాలు తీసుకొచ్చి ఇలాగా అన్నీ అరేంజ్ చేసి చాలామంది దంపతుల్ని కూర్చోపెట్టి ఇలా సీతారాముల కళ్యాణం అయితే జరిపిస్తున్నారనమాట. అక్కడికి మమ్మల్ని కూడా ఇన్వైట్ చేశారు. మేమైతే ఇప్పుడు ఆ అంకుల్ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాం అనమాట. అన్నీ ఇలా రెడీగా చేసి పెట్టారు. సీతారాముల వారి విగ్రహాలు, ఇంకా పూజకి కావాల్సిన సామాను అవన్నీ కూడా, తలంబ్రాలు కానీ, పూలు, కాయలు, కొబ్బరికాయలు, ఇట్లాగా ఆకులు, ఒక్కలు, పూజకు సామాగ్రి, అన్ని ఫ్లవర్స్ కానీ అన్నీ తీసుకొచ్చి పెట్టారనమాట. ఇంకా కరెక్ట్ టైంకి అయితే మేము వెళ్ళిపోయాము. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ చేశారనమాట మేము వెళ్ళిన తర్వాత. ఇప్పుడు ఇదంతా అంకుల్ వాళ్ళ ఇంట్లో రెడీ చేసి పెట్టుకున్నారనమాట. తర్వాత ఈ విగ్రహాలు కానీ పూజా సామాను కానీ అన్నీ కింద గుడి దగ్గరికి అయితే తీసుకొని వెళ్ళాలి. ఈ అంకుల్ వాళ్ళు ఇంకా వీళ్ళ క్వార్టర్స్లో ఉండే తెలుగు వాళ్ళు అందరూ కలిసి ఇక్కడైతే ఒక టెంపుల్ అయితే కట్టుకున్నారని చెప్పాను కదా, అక్కడికైతే తీసుకొని వెళ్ళాలి.
వక్రతుండ మహాకాయ సర్వభూతాయ నమః.
ఇలా అందరికీ అంకుల్ వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కానీ ఇంకా ఆఫీస్ వాళ్ళందరికీ విగ్రహాలు ఇచ్చారనమాట.
ఇంకా అలాగా పూజా విగ్రహాలు కానీ సామాను కానీ అంతా తలా ఒకటి పట్టుకొని ఇంకా కిందకైతే వచ్చామన్నమాట. అంకుల్ వాళ్ళు ఉండేది 5th floor. ఇంకా అక్కడి నుంచి అందరం తీసుకొని కింద గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ విగ్రహాలు అట్లా తీసుకొచ్చేది అందరికీ అవకాశం ఉండాలని అంకుల్ వాళ్ళు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి ఇలా ఇచ్చి పట్టుకోమని అయితే చెప్పారు. తర్వాత మా వారికి కూడా ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఇచ్చారనమాట. ఇలా దేవుడి విగ్రహాలు పట్టుకొని తీసుకొచ్చే అవకాశం ఇచ్చినందుకు మాకైతే చాలా హ్యాపీ అనిపించింది అసలు. ఇంకా తర్వాత నన్ను కూడా రమ్మన్నారు. ఇంకా మా వారు, నేను, ఇంకా మిగతా వాళ్ళంతా విగ్రహాలు తీసుకొని ఇంకా లోపలికైతే వస్తున్నాం అనమాట. ఇది అంకుల్ వాళ్ళు కట్టించిన టెంపుల్. ఇది చాలా బాగుంటుంది టెంపుల్ కూడా. ఇక్కడ వాళ్ళు కూడా పూజించే విధంగా మనం కూడా చేసుకునే విధంగా సైడ్ కూడా ఇలాగా ప్లేస్ అవి పెట్టి ఇచ్చారనమాట. ఇంకా విగ్రహాలు అవి పెట్టి అందరూ పూజ చేసుకొని కళ్యాణానికి కూర్చునే విధంగా ఇక్కడంతా అరేంజ్ చేస్తున్నారు ఆంటీ వాళ్ళు. ఇంకా అందరూ విగ్రహాలు తీసుకొని లోపలికైతే వస్తున్నారు. ఇంకా రాముల వారి విగ్రహం, లక్ష్మణుల వారి విగ్రహం, ఆంజనేయ స్వామి విగ్రహం మాత్రమే ఇక్కడ పెట్టారు. సీతాదేవి అమ్మవారి విగ్రహం అయితే వేరే చోట పెట్టారనమాట. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. అంటే మన తెలుగు మ్యారేజెస్లో ఎలాగైతే పెళ్లి కూతుర్ని తీసుకొచ్చే సమయంలోనే తీసుకొస్తారో అలాగే సేమ్ ఇలా దేవుళ్ళ పెళ్లిలో కూడా సీతమ్మవారిని ఆ టైంలోనే తీసుకొస్తారంట. ఆ అమ్మవారిని అయితే వేరే చోట ఉంచారనమాట, తర్వాత తీసుకొచ్చారు. అది కూడా చూపిస్తాను నేను. ఇక్కడ కనిపిస్తున్న పంతులు గారు కూడా అంకుల్ వాళ్ళకి ఎప్పటి నుంచో పూజలు కానీ అన్ని రకాలుగా చేస్తూ ఉంటారనమాట. ఇంకా తెలుగు వారే వాళ్ళు కూడా ఇక్కడ పీటల మీద కూర్చుంటున్నారు కళ్యాణానికి. అందరు కూడా తెలుగు వాళ్ళే. ఇంకా తర్వాత అన్నీ రెడీ చేసుకొని ఇంకా వరుసగా అందరినీ అయితే కూర్చోపెట్టారనమాట. ఇలా అందరికీ సీతారాముల పటం ఒకటి, ఇంకా పూలు, పసుపు, కుంకుమ, పూజకు కావాల్సినవన్నీ తలా అందరికీ ఇచ్చారు. ఇంకా మేమేం తీసుకెళ్ళలేదు, అంకుల్ వాళ్ళే అందరికీ వచ్చేలాగా అన్ని సదుపాయాలు చేశారనమాట. ఇంకా పంతులు గారు అయితే కళ్యాణం అయితే స్టార్ట్ చేసేసారు. ఇంకా అందరూ పూజ అయితే స్టార్ట్ చేశారనమాట. ఇక ఆ రోజు ఎండ కూడా బాగా ఉందన్నమాట. మా పిల్లలు అల్లరి చేసేస్తారేమో అనుకున్నాను, కానీ చక్కగా కూర్చున్నారు మా పిల్లలైతే, ఏమీ అల్లరి చేయలేదు. అలాగే దేవుళ్ళ కళ్యాణం చూడాలని నేను ముందు రోజు నుంచే వాళ్ళకి అన్నీ వివరంగా చెప్తూ ఉన్నాను. ఎప్పుడు ఎప్పుడు నన్ను అడుగుతూ అన్నీ బాగా చూశారు. పూజ దగ్గరే కూర్చున్నారు అసలు. ఇంకా కొంతమంది కింద కూర్చునే వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఏజ్ వాళ్ళు కూర్చోలేని వాళ్ళు కూడా ఉన్నారనమాట. అలా ఏమీ ఇబ్బంది పెట్టకుండా అంకుల్ వాళ్ళు అన్ని అరేంజ్మెంట్స్ చాలా బాగా చేశారు. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఏ ఇబ్బంది లేకుండా ఉండేలాగా. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాం అనమాట. అంకుల్ వాళ్ళు మమ్మల్ని పిలవడమే కాదు, ఫోన్లో మాకు ఇన్వైట్ చేసినప్పుడు చెప్పారు, మీరు మీ ఫ్రెండ్స్ ఇంకా నార్త్ వాళ్ళైనా కానీ తెలుగు వాళ్ళైనా కానీ ఎవ్వరొచ్చినా పర్వాలేదు, అందరి కోసం చేస్తున్నామని అన్నారు.
సాక్షాత్ ప్రత్యక్ష దీపం సాధ్యం త్రిభక్తి సంయుక్తం మహిళాయుతం బ్రహ్మణం భక్త్యాదిక్తం ప్రేక్ష్యం దేవాయుధమాత్రిమాన్ దూరాః దివ్యజ్యోతిత్వమస్తు సాక్షాత్ ప్రత్యక్ష దీపం.
ఓం సముదస్య సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే, నారాయణి నమోస్తుతే.
ఇంకా పంతులు గారు సీతమ్మ వారి విగ్రహం దగ్గర పూలు సమర్పించి రమ్మన్నారు. ఆంటీ అంకుల్ వాళ్ళైతే అక్కడికి వెళ్తున్నారనమాట. ఇక్కడే సీతమ్మ వారి విగ్రహం అయితే పెట్టారు. ఇంకా కళ్యాణం స్టార్ట్ అయిన కొంచెం సేపటికే మా నందు అయితే నిద్రపోయిందనమాట. ఇంకా అలాగే ఎత్తుకొని మేమైతే కళ్యాణం అయితే చేస్తున్నాము. మా మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ టైం మేము సీతారాముల వారి కళ్యాణానికి అయితే కూర్చున్నాం అనమాట. ఇంకా తర్వాత సీతాదేవి అమ్మవారిని కూడా తీసుకొని రమ్మన్నారు. అలా తీసుకొస్తూ ఉంటే నాకైతే ఎంత మంచిగా అనిపించింది అసలు. నిజంగా ఒక పెళ్లి కూతురు అంటే ఒక మన రియల్ మ్యారేజెస్లో ఎలా ఉంటుందో అలాగే అనిపించింది నాకైతే. ఇంకా అమ్మవారు కాబట్టి చాలా ముచ్చటగా అనిపించారు. నేనైతే అలాగే చూస్తూ ఉన్నాను అసలు. ఇక్కడ అమ్మవారిని తీసుకొచ్చేలోపు ఇలా తెరచాలైతే అడ్డమైతే పెట్టారనమాట. ఇక్కడ జీలకర్ర బెల్లం తర్వాత అయితే జరుగుతుంది. అక్కడ జీలకర్ర బెల్లం పెట్టి ఇచ్చే సమయంలో మాకు కూడా కొంచెం కొంచెం జీలకర్ర బెల్లం ఇలా దంచి అయితే ఇచ్చారనమాట. మేము కూడా ఇలా ఫోటోకి జీలకర్ర బెల్లం అయితే పెట్టాము. ఇలా పెట్టమని అయితే పంతులు గారు అయితే చెప్పారు. ఇంకా మేము ఫోటోలకి ఇలాగా జీలకర్ర బెల్లం అరేంజ్ చేసి పెట్టామన్నమాట. ఇంకా తర్వాత సీతారాముల వారి పందిరి అయితే నాకైతే నిండుగా అనిపించింది. సీతమ్మ వారు వచ్చిన తర్వాత చూడముచ్చటగా అనిపించింది. నేనైతే చాలా హ్యాపీ అయ్యాను ఇలా చూస్తున్నందుకు. ఇక్కడ ఇలా కళ్యాణం జరుగుతున్న సమయంలోనే అరుణాచలం నుంచి ఒక పంతులు గారైతే వచ్చారంట. ఇక అక్కడ నుంచి తను మాట్లాడటం స్టార్ట్ చేశారు.
శ్రీ లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో. తిరుమల అలిపిరి నుంచి దాదాపు 300 కిలోమీటర్లు శేషాచల కొండల చుట్టూ ప్రదక్షిణా కార్యక్రమాన్ని ప్రస్తుతానికి వాహనాల్లో
కొంతమందిని తిరుమల అయితే తీసుకెళ్ళి దర్శనం చేపించుకొని తీసుకొస్తానని అక్కడైతే చెప్పారనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రమ్మని అయితే చెప్పారు.
బ్రహ్మాండ నాయకి తత్వస్వరూపిణి చంద్రవంశ ప్రదీపికాం నిమివంశోద్భవస్య హ్రస్వరోమ మహారాజవర్మణ పౌత్రీం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
ఏది లేచింది? ఆడుతుందా? ఆడుతుందా లంబిలో?
ఆంగీరసా ఆయాస్య గౌతమ త్రయార్షే ప్రవరాన్విత గౌతమ సగోత్రోద్భవాం చతుర్దశ భువనాధీశ్వరీం అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకీం.
అంత టైట్గా ఉందో చూడు.
ఇక సీతమ్మ వారి తాళినైతే ఇట్లా ఆశీర్వాదానికైతే తీసుకొచ్చారనమాట. అందరూ ఆశీస్సులు అయితే తీసుకున్నారు. ఇంకా పీటల మీద కూర్చున్న దంపతులకైతే ఇలా పసుపు కొమ్ము దారం అయితే కట్టి ఇచ్చారు. తర్వాత ఇంకా అక్కడ అమ్మవారికి చూపించి అక్కడ పెట్టమన్నారనమాట. ఇంకా మేము కూడా అలాగే చేసాము. ఇంకా తర్వాత ఇంకా పంతులు గారు అక్కడ స్వామివార్లకి అమ్మవార్లకి మంగళసూత్ర ధారణ అయితే చేశారనమాట.
మీరు అక్కడ చేయండి. అక్కడ ఏంటంటే స్వామివారి చేతులకు చూపించి అమ్మవారి పాదాలు, అమ్మవారి మెడలో అలా చూపించి మళ్ళీ పాదాలు పెట్టారు. ఇక్కడ మంత్రంలో వచ్చేటప్పటికి ఏంటంటే మనం మామూలుగా మానవ సహజంలో వచ్చేటప్పటికి మమ జీవన హేతున అని చెప్తామండి. మమ జీవన అంటే నా యొక్క జీవితాన్ని ఈ సౌభాగ్యవతిగా ఉంచి నన్ను నా వంశాన్ని ఉద్ధరించమని చెప్పేసి చేస్తాము. ఇక్కడ మాత్రం రాముల వారి కళ్యాణం జరిగింది, లోక కళ్యాణార్థం జరిగింది కాబట్టి లోక కళ్యాణార్థమే అని చెప్పాలి. ఓం మాంగళ్యం తంతు నానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నాని శుభగే.
ఇక మంగళసూత్ర ధారణ తర్వాత సీతమ్మ వారికి కొన్ని ఆభరణాలు అయితే అలంకరించారనమాట పంతులు గారు. అవి కూడా.
కోడలికి నీలకంఠాభరణం సమర్పిస్తున్నారు. సర్వ బంగారు ఆభరణాల కోసం కోడలికి సమర్పించుకుంటున్నారు.
తర్వాత అమ్మవారి దగ్గర ఉన్న పసుపు దారానికి గంధం, అక్షింతలు, పసుపు, కుంకుమ ఇంకా పూలతో పూజ చేస్తూ ఉండమని చెప్పారు పంతులు గారు. మేము కూడా సేమ్ అలాగే చేసాము. ఇంకా తర్వాత తలంబ్రాల టైం వచ్చేసింది అనమాట. ఇలా స్వామివారికి చూపించి అమ్మవారి పాదాల దగ్గర, అమ్మవారి దగ్గర చూపించి స్వామివారి దగ్గర ఇట్లా వేయమని చెప్పారనమాట. సేమ్ అలాగే చేసాం మేము కూడా. ఇక అలాగా 3 సార్లు చేయమని అయితే చెప్పారు. మేము కూడా అలాగే చేసాము. ఇక రాముల వారికి సీతమ్మ వారికి పంతులు గారు పూలమాలలు అయితే అలంకరించారనమాట. ఇంకా ఒకరి తర్వాత ఒకరికి ఇలా పూలదండలైతే వేశారు. అందరికీ చూపించి నమస్కరించుకోమని అయితే చెప్పారు.
శ్రీ సీతాలక్ష్మణ ఆంజనేయ సహిత శ్రీరామ దేవతాభ్యో నమః.
ఇక కళ్యాణం పూర్తయిన తర్వాత పంతులు గారు అమ్మవార్లకి స్వామివార్లకి హారతి అయితే ఇచ్చారనమాట. తర్వాత ఆంటీ వాళ్ళకు కూడా అంకుల్ వాళ్ళకు కూడా ఇచ్చారు హారతి ఇవ్వమని. వాళ్ళు హారతి ఇచ్చిన తర్వాత ఇక అందరి దగ్గరికి వచ్చి హారతి అయితే అందరి దగ్గరికి తీసుకొచ్చారనమాట. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఇలా హారతి అయితే తీసుకున్నారు పీటల మీద కూర్చున్న దంపతులందరూ. కళ్యాణం మొత్తం అయిపోయిన తర్వాత అసలు విగ్రహాలు అయితే చూడటానికి ఎంత ముచ్చటగా ఉన్నాయో చాలా బాగా అనిపించింది. ఇంకా అందరినీ వరుసగా వచ్చి తలంబ్రాలు అయితే పోయమన్నారనమాట. మేము కూడా వెళ్ళాము. విగ్రహాలకి సీతమ్మ వారికి రాముల వారికి తలంబ్రాలు అయితే పోసామన్నమాట. నాకైతే చాలా ఆనందంగా అనిపించింది. ఇక సీతారాముల వారి కళ్యాణం అయిపోయిన తర్వాత అంకుల్ వాళ్ళు భోజనం ఏర్పాట్లు కూడా చేశారనమాట. మేమంతా కూర్చొని ఇక భోజనం అయితే చేసాము. మా పిల్లలకి అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంకా నేను ఫస్ట్ అయితే వాళ్ళకి భోజనం అయితే పెట్టేశానమాట. మీరు సీతారాముల వారి కళ్యాణం ఎలా జరుపుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాగే ప్రతి సంవత్సరం ఈ సీతారాముల వారి కళ్యాణం జరిపేలా అవకాశం ఇవ్వమని దేవుణ్ణి కోరుకుంటున్నాను. వీడియోని లైక్ చేయండి, subscribe my channel. Bye bye.